సోదర సోదరీమణులకు నమస్కారం అండి. ఈరోజు మన ఫ్రూట్స్పై ఒక రేట్స్ రేట్స్ గురించి ఒక వీడియో చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి కీవీ ఉంది, thirty four rupees one piece kiwi. చూడటానికి సపోటాలాగా ఉంది కానీ కివీ ఇది. చాలామందికి రూరల్స్లో ఇవి తెలియదు, తిని ఉండరు. విలేజెస్లో, పల్లెటూర్లలో చాలామంది తిని ఉండరు. ఇవి కివీ, సేమ్ సపోటాలా ఉంది. చాలా మంచి పోషకాలు ఉంటాయి కివీ ఫ్రూట్స్లో. అట్లాగే ఇక్కడ ఇది ఏదో నాగపూర్ సంతరా అంటాం మనం, నారింజ అంటాము. ఇవి వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ కేజీ వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయలు. అట్లాగే పామ్ గ్రానైట్ దానిమ్మ టూ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది ఇక్కడ, కేజీ వచ్చేసి టూ ఫార్టీ నైన్. అట్లాగే beauty green pear, beauty green pear ఇది వచ్చేసి four one nine four hundred nineteen rupees ఉంది ఇక్కడ కేజీ వచ్చేసి. ఇది థాయ్ పింక్ జామ, ప్యాకింగ్ బాగుంది, చాలా చక్కగా చాలా బాగుంది. ఇది వచ్చి సెవెంటీ నైన్ రూపీస్ ఉందండి ఇక్కడ. అట్లాగే రెడ్ పియర్ కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్. అట్లాగే ఇక్కడ mandarin three hundred nine rupees K G. Same as imported orange one ninety one eighty nine rupees. అట్లాగే banana K G thirty nine rupees. ఈ ట్రేలో మనకి బనానా టూ ట్రేస్ ఉన్నాయి ఇక్కడ.
అలాగే కిరణ్ మిలాన్, మనం పుచ్చకాయ అంటాం కదా, forty five rupees per piece. ఒక పీస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ కోకోనట్ కూడా ఉంది. ఒక పీస్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ అంటున్నారు. టూ ట్రేస్లో ఉన్నాయి. ఇది కొంచెం సెకండ్ ట్రేలో బిగ్ సైజ్ ఉన్నాయి. Coconut one piece forty five forty nine rupees.
Sir ఒక ఐదు పీస్ అట్ట పెట్టుకొని ఇవ్వమన్నారు.
అట్లాగే మనకి ఇక్కడ వచ్చేసి చాలా big size fresh and fresh pineapple,
ఐదు పీస్ అట్ట.
ఇవి వచ్చేసి సెవెంటీ టూ రూపీస్ ఉంది. One piece seventy two, yes one piece. అట్లాగే పాపాయ, మీన్ వైల్ బొప్పాయి forty five rupees per piece. Big size ఉన్నాయి, కొంచెం పెద్దవే. అట్లాగే ఈ ట్రేలో కొంచెం స్మాల్ సైజ్ ఉంది, మీడియం అనుకోవచ్చు, forty five rupees for one piece.
మొత్తం ముప్పైలో ఐదు వస్తాయి, ఇరవై ఐదు వస్తాయి.
ఇక్కడ ఈ ట్రేలో వచ్చేసి మస్క్ మిలాన్ ఉంది, తర్బూజా, ఎస్ తర్బూజా seventy nine rupees per piece. Yes, కొంచెం ఇవి కూడా కొంచెం మీడియంగా కొంచెం బిగ్ సైజుగానే ఉన్నాయి. టూ ట్రేస్లో ఉన్నాయి, సేమ్ రేట్ సెవెంటీ నైన్. ఇక్కడ మనకి ఇంపోర్టెడ్ ఆరెంజ్ చెప్పుకున్నాం. అట్లాగే సీతాఫలం custard apple seventy nine rupees per piece. పర్వాలా, కొంచెం బిగ్ సైజ్ ఇవి. ఓకే, మోసంబి సెవెంటీ నైన్ రూపీస్ ఉంది, కేజీ ఈచ్ సెవెంటీ నైన్.
అలాగే సిమ్లా యాపిల్ చెట్ల నుంచి ఇప్పుడే కోసినట్లున్నాయి, ఇప్పుడే కొమ్మల నుంచి తెంపినట్లున్నాయి. One seventy nine rupees
బాగా చాలా మంది ఎంతో అయితేనంట వచ్చేది.
per K G. Okay, same ఇలాగే ఉన్నాయి ఇవి కూడా. Four hundred nineteen rupees. ఇది royal gala apple per K G. చెట్ల నుంచి ఇప్పుడే కోసినట్టున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మనం ఎప్పుడు ఫ్రెష్ రేట్స్ ఇస్తూ ఉంటాము మాల్స్లో ఇవి. subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.